అది మెడికల్ క్యాజ్ ఉంది అక్కడ జీవో ఉందా మెడికల్ క్యాజ్ జీవో ఉందా తప్ప పెద్దనా చెప్పు మెడికల్ మీరు లేకపోతే మెడికల్ క్యాజ్ మెడికల్ తప్ప మెడికల్ క్యాజ్ లేదండి ఉత్తే ఆటలే లేదు రమ్మ దమ్ముంటే ఎవడం రమ్మని మాట్లాడే మాట ఈ నర్సీపట్నానికి సంబంధించి సీనియర్ నాయకుడిగా ఉన్న ఒక ఎమ్మెల్యే స్పీకర్ పదవిలో ఉన్న ఈ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే కూడా చంద్రబాబు నాయుడు గారు మాదిరిగానే తప్పుడు మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెబుతూ తాను కూడా చంద్రబాబు నాయుడు గారి కన్నా నాలుగు ఆకులు తక్కువేమి కాదు అని చెప్పి రుజువు చేసుకుంటా ఉన్నాడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇదే నర్సీపట్నం స్పీకర్ గారికి చెప్తా ఉన్నాడు అబద్ధాలు చెప్పడం మోసం చేయడం ఎంత మటుకు ధర్మం అని చెప్పి అడుగుతా ఉన్నాం ఈ మెడికల్ కాలేజీకి కు జీవో లేదని అడుగుతారా ఇదిగో జీవో నెంబర్ టూ జీరో ఫోర్ నెంబర్ మరి జీవో లేదు అని చెప్పి చెప్పినందుకు స్పీకర్ పదవిలో నువ్వు ఉండి అబద్ధాలు చెప్పినందుకు నీ పదవికి నువ్వు అర్హుడు చెప్పి ఆలోచన చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నా ఇదే స్పీకర్ కు తప్పుడు ఆ మాటలు చెప్తూ ప్రజలను తప్పుడు దో పట్టించే కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపినందుకు స్పీకర్ కూడా దించుకోవాలి అని చెప్పి చెప్తా ఉన్నా